ఈరోజు అనంతపూర్లో ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఏంటంటే ఈరోజు అనంతపూర్లో ఆఖరి రోజు రథయాత్ర ప్రోగ్రాం. మీకు జగన్నాథ్ సారు మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. సో నేను డివోటీ కాబట్టి ఎప్పుడు తిరుపతికి వస్తే స్వామివారు నాకు అన్నీ అక్కడ దర్శనాలు కానీ, చాలామంది భక్తులు ఎక్కడి నుంచో వచ్చినా కూడా వాళ్ళకి అన్ని దర్శనాలు ఏర్పాటు చేసి మీకు అన్నీ తెలుసు. మీకు ఇస్కాన్ వాళ్ళ ఫార్ములాస్ మీకు తెలుసు, వాళ్ళ అన్ని పద్ధతి తెలుసు. సో ఆ విధంగా ఒక డివోటీగా నేను ఈరోజు ఏంటంటే యాక్చువల్గా 27వ తారీఖు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అంటే ఆల్ ఓవర్ ఏపీ చేస్తున్నారు, తెలంగాణ చేస్తున్నారు. లాస్ట్ డే ఈరోజు అనంతపూరు అన్నారు. సో నాకు అనంతపూర్ అంటే నాకు చాలా అభిమానులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఎంపీ గారు అంబికా లక్ష్మీ గారు ఆయన కూడా కలిశాను. సో వాళ్ళని కలిసి ఉంటూ రమేష్ కూడా నాకు మంచి మిత్రుడు. ఎందుకంటే ఆయన గౌడగా ఉన్నప్పుడు కూడా ఆయన బీసీని మీద ఆయన చాలా అంటే న్యూట్రల్గా బీసీ కమ్యూనిటీ కూడా ఆయన చాలా ఆయన సేవలు ఆయన చేస్తున్నారు. ఆయన ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకోవాలి. మనం ఒకే కమ్యూనిటీ ఉన్నా కూడా ఓవరాల్గా బీసీ కమ్యూనిటీ అందుకంటే చాలా ముఖ్యం ఇప్పుడు అవసరం. సో అందరినీ కలిసినట్టు ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఈ రథయాత్రలో పాల్గొవాలి అని చెప్పేసి నేను వచ్చున్నాను. సో ముందుగా స్వామివారికి thanks చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోతే మళ్ళీ సాయంత్రం 8 గంటలకి కూడా ఒక ప్రోగ్రాం ఉంది, సభా కార్యక్రమం ఒకటి ఉంది. సో మెయిన్గా ఈరోజు వచ్చింది డివోషనల్ ప్రోగ్రామ్, ఇది మెయిన్గా వచ్చింది. దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆల్ ఓవర్ మ్యాక్సిమం అనంతపూర్ టౌన్లో ఆ ఏరియా అంతా మొత్తం చేస్తున్నాం. సో రమేష్కి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. యూత్గా చాలామందిని మోటివేట్ చేస్తున్నారు, చాలామందిలో ఆ మెయిన్ ఇన్స్పిరేషన్ కూడా ఆయన తీసుకొస్తున్నారు. సో చాలా కష్టం అది, ఎందుకంటే టైం అంతా దానికి చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా స్పెండ్ చేయాలి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. గవర్నమెంట్తో వెళ్ళి కొన్ని చాలా విషయాలు ఆయన వెళ్ళి మాట్లాడాలి, చేయాలి. అయినా ఆయన ఒక పట్టుదలతో ఆయన చేస్తున్నారు. సో I wish him all the best. And ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా ఈరోజు సక్సెస్ అవ్వాలి. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ రండి, ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. ఇస్కాన్ వాళ్ళు అందరూ పాపం వాళ్ళు ఎంతో శ్రమతో చేస్తున్నారు. ఇది దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న నా అభిమానులు అందరికీ నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే అది నా అభిమానుల వల్లనే. 47 సంవత్సరాలు ఇప్పుడు ఇది నేను ఉన్నాను ఇండస్ట్రీలో. తెలుగు సినిమాలు 100 సినిమాలు హీరోగా, 50 సినిమాలు తమిళ్లో హీరోగా, 25 సినిమాలు కన్నడలో హీరోగా, మొత్తం కలిపితే 800 సినిమాలు 11 భాషల్లో నేను చేశాను. నాకు ఎటువంటి సినిమా ఫిలిం ఇన్స్టిట్యూట్ అనుభవం లేదు, ఫిలిం ఇండస్ట్రీ సపోర్ట్ లేదు. కేవలం అభిమానులు, మా దర్శకులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళే. సో అందరికీ అనంతపూర్ నుంచి కూడా మనకి చాలామంది ఉన్నారు. అనంతపూర్లో లక్ష్మీపతి గారు అని చెప్పి కూడా ఆయన మొన్న సినిమా తీశారు. మళ్ళీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా ఆ సినిమాలో యాక్ట్ చేశారు. మన రాయల్ మురళి అందరూ యాక్ట్ చేశారు. సో ఎవరైతే నాకు అన్ని అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈ భగవంతుడి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి, అందరూ మంచి హ్యాపీగా ఉండాలి, అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి ఆయుష్ ఆరోగ్యం అందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నగరంలో జరుగుతున్నటువంటి జగన్నాథ రథయాత్రకి ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు, గౌరవనీయులు, సినీ ప్రముఖులు సుమన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఆహ్వానం మేరకు సుమన్ గారు మా స్వగృహానికి రావటం మాకందరికీ ఆనందదాయకంగా ఉంది. దాదాపు దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీలో కొన్ని లక్షల మందిని అభిమానులుగా సంపాదించుకోవటం, మరొక పక్క ఈ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక పక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, మరొక పక్క ఈ సమాజంలో ఉన్నటువంటి వారికి కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా పేదవారికి అండగా నిలుస్తున్నటువంటి సుమన్ గారు. ఈ రెండు కాకుండా ఎక్కడైతే అణగారిన వర్గాల కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన వంతు ఎప్పుడు క్రియాశీలకమైనటువంటి పాత్రని అన్ని జిల్లాలతో పాటు రాష్ట్రం, దేశంలో ఉన్నటువంటి ఢిల్లీలో కూడా జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో కూడా పాలు పంచుకున్నటువంటి గొప్ప వ్యక్తి సుమన్ గారు. అందుకే రాష్ట్రంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేటటువంటిది అన్ని వర్గాలలో కూడా చాలా మెండుగా, చాలా గొప్పగా ఉందనేసి మాకందరికీ చాలా ఒక గర్వకారణంగా ఉంది. మాలాంటి యువత కూడా ఎంతో ఆదర్శంగా, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఓ పక్క గౌడ కమ్యూనిటీలో ఎన్నో కార్యక్రమాలతో పాలు పంచుకుంటూనే మరొక పక్క అన్ని కమ్యూనిటీస్తో కూడా దగ్గరగా ఉండటం, ఒక మంచి అనుబంధాన్ని ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో కూడా క్రియాశీలకంగా, ఎందుకంటే ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల్లో ఒక ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటం అనేటటువంటిది ఎంత కష్టమో, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనకు తెలుసు. అలాంటిది సుదీర్ఘమైనటువంటి దశాబ్దాలుగా ఆయన చేసినటువంటి సేవలు ఈ సమాజానికి ఎంతో స్ఫూర్తినిస్తాయి. భవిష్యత్తులో కూడా అన్నగారితో కలిసి మా యొక్క జర్నీ అనేటటువంటిది, అంటే అన్ని విధాలుగా అన్నగారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తాం. అనంతపురం జిల్లాకి రావటం నిజంగా మాకందరికీ సంతోషం. భవిష్యత్తులో కూడా అన్నగారికి అన్ని విధాలుగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా గౌడ కమ్యూనిటీస్ తరపున కానీ, బీసీ మైనార్టీల వర్గాల తరపున కానీ, అన్ని వర్గాల పక్షాల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.